పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభు యేసుక్రీస్తు పేరట మీ అందరికీ శుభములు. శనివారము నేటి సువిశేషము మార్కు సువార్త అధ్యాయము 6 వచనములు 30 నుంచి 34 వరకు. నేటి సువిశేషములో మనము చూస్తున్నాము, యేసు పంపిన 12 శిష్యులు తిరిగి ఆయన వద్దకు చేరుటను గురించి తెలుసుకుంటున్నాము. ఈ సువిశేషం ద్వారా నేను మీతో 3 అంశాలను ధ్యానించాలని ఆశపడుతున్నాను. మొదటి అంశం ఏమిటంటే, ప్రభు వద్దకు శిష్యులు బహిరంగ వాక్య పరిచర్యను ముగించుకుని తిరిగి వచ్చిన తర్వాత వారిని విశ్రాంతి కోసము ఒక నిర్జన ప్రదేశమునకు పంపించాడు. మనం ఈ 4 సువార్తల్లో అనేక సార్లు యేసు ప్రభు ఒంటరిగా వేకువజామునే నిర్జన ప్రదేశమునకు వెళ్ళి తండ్రితో మాట్లాడాడని మనం తెలుసుకుంటున్నాము. ఇక్కడ కూడాను ఎంతో శ్రమించి అలసి సొలసిన ఆ యొక్క శిష్యులను ప్రభు ఒక నిర్జన ప్రదేశానికి వెళ్ళి తన తండ్రితో సమయాన్ని గడపాలని వారికి తెలియజేస్తున్నాడు. ఇక రెండవ అంశం ఏమిటంటే, అనేక మంది వారిని వెంబడించెను. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనం ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యముతో దేవుని యొక్క వాక్యానికి సాక్షిగా నిలబడతామో, సాక్షిగా నిలబడటమే కాదు, మన జీవితం ఒక మాదిరికరంగా మారి వాక్యానుసారం ఉంటుందో, అప్పుడు మన యొక్క వాక్య పరిచర్య ఎంతోమందిని ఆకర్షిస్తుంది. ఎందుకంటే ఆకర్షించేది నువ్వు కాదు, కానీ దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క బలము ప్రజలను ఆకర్షిస్తుంది. ఎందుకంటే వాక్యము సజీవమైనదని హెబ్రీయులకు రాసిన లేఖ 8వ అధ్యాయము 12వ వచనంలో మనం చూస్తున్నాము. ఇక మూడవదిగా దేవుని పిలుపు చాలా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది. ప్రియమైనటువంటి సహోదరులారా, దేవుని పిలుపు అందుకున్న వారు చాలా ఇక్కట్లు ఇబ్బందులు ఎదుర్కోవాలి. ఎందుకంటే వారు దేవునికి సాక్షిగా నిలబడాలి. అదే నిన్నటి సువిశేషంలో మనము చూసాము. యోహాను బాప్తిజమ యోహాను గారు వేద సాక్షిగా దేవుని యొక్క వాక్యము కోసము, సత్యము కోసము నిలబడ్డాడు. అందుకే తన యొక్క ప్రాణాలను అర్పించాడు. ప్రియమైనటువంటి బిడ్డలారా, దేవునికి సాక్షిగా నిలబడాలంటే అది చాలా తీవ్రమైనటువంటిది, అది చాలా కఠినమైనటువంటిది. ఎందుకంటే దేవుని వాక్యము ఎప్పుడు కూడాను సత్యము, నిజము ఎప్పుడు కూడాను చేదుగా ఉంటుంది. కానీ అబద్ధాలు తేనె కంటే తీయగా ఉంటాయి. ఇక ఈ 3 అంశాలను కలిపి మనం ఏం నేర్చుకోవాలంటే, దేవుని యొక్క వాక్యము నిన్ను నన్ను ఆకర్షిస్తుందా లేదా?
చాలామంది దేవుని వాక్యం వినగానే ఆకర్షించబడతారు. కానీ దాన్ని తమ యొక్క జీవితాలలో దానిని ప్రాక్టీస్ చేయడానికి, దేవునికి సాక్ష్యముగా ఉండడానికి ఇష్టపడరు. ఎందుకంటే అది చాలా కఠినముగా ఉంటుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు మోకరించి ప్రార్థించి దేవుని అడుగు, ప్రభువా నీ కృపను నాకు దయచేయి, నీ శక్తిని నీ బలమును నాకు దయచేయి, తద్వారా నేను నీ యొక్క వాక్యానికి సాక్షిగా నిలబడే కృపను దయచేయమని యోహానులాగా 12 మంది శిష్యులలాగా చివరి వరకు కూడాను వారు దేవునికి సాక్షిగా నిలబడ్డారు. నీకు కూడాను నాకు కూడాను అదే కృపను దయచేయమని దేవుణ్ణి అడుగుదాము. ఈ చిన్ని వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నా వాక్య పరిచర్య మీకు దీవెనకరముగా ఉంటే నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరి ఇతరులకి షేర్ చేయగలరని ఆశిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.